సూపర్ స్టార్ కృష్ణ నటించినటువంటి first silver jubilee movie Pandanti Kapuram పంతొమ్మిది వందల డెబ్భై రెండు జూలై ఇరవై ఒకటో తేదీ విడుదలైంది. విశేషం ఏంటంటే కృష్ణ కెరియర్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో తేనె మనసులు సినిమాతో మొదలైతే ఆయన సిల్వర్ జూబ్లీ తన ఖాతాలో వేసుకోవడానికి దాదాపు ఏడేళ్లు పట్టింది. పండంటి కాపురానికి ముందు కృష్ణ గారు డెబ్భై సినిమాల్లో నటించారు. అందులో శతదినోత్సవాలు ఉన్నాయి, నూట యాభై రోజులు ఆడిన సినిమాలు ఉన్నాయి. కానీ సిల్వర్ జూబ్లీ అంటే స్ట్రైట్గా సిల్వర్ జూబ్లీ ఆడిన సినిమా మాత్రం పండంటి కాపురమే. పండంటి కాపురం సినిమా విడుదలై యాభై రెండు సంవత్సరాలు అయిన సందర్భంలో ఒక్కసారి ఆనాటి ముచ్చట్లని గుర్తు చేసుకుందాం. కృష్ణ అరవై ఐదులో సినిమా రంగంలోకి అడుగు పెడితే పంతొమ్మిది వందల డెబ్భైలో అగ్నిపరీక్ష సినిమాతో తన ఓన్ బ్యానర్ పద్మాలయ స్టూడియోస్ను ప్రారంభించారు. కానీ ఫస్ట్ సినిమా అగ్నిపరీక్ష ఆశించిన స్థాయిలో ఆడలేదు. అయినా కానీ ఆయన మడమ తిప్పకుండా రెండో సినిమాగా మోసగాళ్ళకి మోసగాడి సినిమాని తీశారు. అది సూపర్ డూపర్ హిట్ అయింది, అందరికీ తెలిసిందే. తెలుగులో ఫస్ట్ కౌబాయ్ మూవీగా మోసగాళ్ళకి మోసగాడు చిత్రం నిలిచింది. ఆ సినిమాని కృష్ణ తన అభిమాన నటుడు ఎన్టీ రామారావు చూపించినప్పుడు, కృష్ణ సినిమా చాలా బాగుంది, కానీ లేడీ సెంటిమెంట్ ఏదో కొద్దిగా ఇందులో మిస్ అయింది. ఈసారి ఎప్పుడైనా నువ్వు సినిమా సొంతంగా తీస్తే కనుక ఆ వర్గాన్ని కూడా కాస్త దృష్టిలో పెట్టుకుని సినిమా తీస్తే బాగుంటుంది అని ఆయన సలహా ఇచ్చారట. అందుకనే ఫ్యామిలీ ఆడియన్స్ను కూడా ఆకట్టుకునే కథ కోసం కృష్ణ ఎతుకుతున్న టైంలో ప్రభాకర్ రెడ్డి గారు తన ఒక కథ రాసుకున్నది కృష్ణ వాళ్ళ బ్రదర్స్కి వినిపించారు. అదే పండంటి కాపురం. ఆ కథ రాసుకున్న తర్వాత ప్రభాకర్ రెడ్డి యాక్చువల్గా ఓన్గా సినిమా తీయాలనుకున్నారు. ఆయనకు కూడా జయప్రద పిక్చర్స్ అనేటువంటి సొంత బ్యానర్ ఉంది. అయితే అంత భారీ బడ్జెట్ సినిమా తాను తీయలేను కాబట్టి మీరేమైనా సహకరిస్తారా, ఈ కథ మీకు నచ్చితే చూడండి అని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారు కృష్ణ గారికి వాళ్ళ బ్రదర్స్కి కథ వినిపించినప్పుడు కృష్ణకి బాగా నచ్చింది. అందువల్ల కృష్ణ సమర్పణలో జయప్రద బ్యానర్స్లోనే ఈ సినిమా రూపుదిద్దుకుంది. ప్రభాకర్ రెడ్డి గారు ఏం చెప్పారు అంటే, కథ నేను ఇస్తున్నాను, ఇందులో ఒక కీలక పాత్ర పోషిస్తాను, అలాగే నా స్నేహితుడు లక్ష్మీ దీపక్ ఉన్నాడు, అతను ఈ సినిమాని డైరెక్ట్ చేస్తాడంటే కృష్ణ గారు ఓకే అన్నారు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై రెండు మార్చి పదిహేడో తారీఖు షూటింగ్ స్టార్ట్ అయింది. చిత్రం ఏంటంటే ఇందులో ఎస్వి రంగారావు ఉన్నారు, గుమ్మడి ఉన్నారు, ప్రభాకర్ రెడ్డి ఉన్నారు, కృష్ణ, విజయ నిర్మల, దేవిక, బి సరోజాదేవి, జమున, ఇంత పెద్ద స్టార్ కాస్టింగ్ ఉంది. బట్ కేవలం నైంటీ డేస్లో షూటింగ్ కంప్లీట్ అయింది. అదే సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూలై ఇరవై ఒకటో తేదీన ఈ సినిమా విడుదలైంది. ఈ సినిమా తెర వెనుక ఎన్నో ఆసక్తికరమైనటువంటి అంశాలు ఉన్నాయి. కృష్ణాభిమానులకి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, వాళ్ళకి తెలుస్తూ. కానీ ఈ జనరేషన్ వాళ్ళు ఇప్పటికీ ఈ సినిమా టీవీలో వచ్చినప్పుడు చూసి ఆనందిస్తుంటారు. వాళ్ళ కోసమని కొన్ని ఆనాటి ముచ్చట్లని నేను ప్రస్తావిస్తాను. ఇందులో జమున పోషించినటువంటి మాలినీదేవి అనే పాత్రకి ఫస్ట్ భానుమతి గారిని అనుకున్నారు.
ఆవిడతో కృష్ణ గారు అప్పుడే అంతా మన మంచికైన సినిమా చేస్తున్నారు. భానుమతి గారితో ఉన్న సాన్నిహిత్యం కొద్దీ ఆయన ఇలా మేము సినిమా తీస్తున్నామండి, అందులో పలానా పాత్ర మీరు చేస్తే బాగుంటుంది అన్నప్పుడు ఆవిడ అంగీకరించారట. తప్పకుండా కృష్ణ నేను చేస్తాను ఆ పాత్ర అన్నారట. కానీ కృష్ణకి సన్నిహితులైనటువంటి ఒక ప్రముఖ దర్శక నిర్మాత, కృష్ణ నువ్వు ఇంతమంది స్టార్స్తో చేస్తున్నావు, నీకేమైనా ఇబ్బంది అవుతుందేమో, ఎందుకంటే ఆవిడ డేట్స్ అడ్జస్ట్ చేయటం కానీ ఆవిడ షూటింగ్ టైమింగ్స్ కానీ నీకేమైనా ఇబ్బంది కలిగే ఆస్కారం అయితే ఉంది, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఆవిడ తీసుకొని సలహా ఇచ్చారట. అప్పటికే కృష్ణ గారికి ఆవిడతో ఉన్న అనుభవం దృష్ట్యా కావచ్చు, నిజమే ఎందుకు ఆవిడని ఈ పాత్రకి తీసుకుని మిగిలిన వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం కానీ లేకపోతే మనం అనుకున్న టైంలో పూర్తి చేయలేకపోవచ్చు అనేటువంటి ఒక భావనతో జమున గారిని తీసుకున్నారు. ఈ విషయం తెలిసిన తర్వాత భానుమతి గారికి కాస్త కోపం వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే కథంతా ప్రభాకర్ రెడ్డి గారు రాసినా కానీ ఇందులో రాణి మాలినీదేవి అనే పాత్రని the visit అనేటువంటి ఆంగ్ల చిత్రం నుంచి ఆ పాత్రని టేకప్ చేశారు. దాంతో ఆవిడ భానుమతి గారు ఆ విషయం తెలిసి ఆ ది విజిట్లోని ఆ పాత్ర బేస్గా తనే ఒక సినిమా తీయాలని అనుకున్నారు. ఎప్పుడైతే కృష్ణ ఈ సినిమాలో ఆవిడకి ఛాన్స్ ఇవ్వలేదో ఆవిడ కోపం వచ్చింది. దాంతో ఏమైపోయిందంటే యాక్చువల్గా ఇది నూట యాభై రోజుల్లో తీయాలనుకున్న పండంటి కాపురం సినిమాని భానుమతి గారి వైపు నుంచి ఇంకో రకమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయేమో అనేటువంటి ఒక సందేహం కావచ్చు, భయం కావచ్చు, ఏదైనా కానీ నైంటీ డేస్లో ఈ సినిమాని కంప్లీట్ చేసి రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత చాలామంది చెప్పింది ఏంటంటే ఆ రాణి మాలినీదేవి పాత్రలో జమునని తప్పితే ఇంకొకళ్ళని మనం ఊహించుకోలేము, చాలా అత్యద్భుతంగా ఆవిడ ఆ పాత్ర చేశారు, ఆ పాత్ర ఇంకెవరు చేసినా కానీ అంతలా పండి ఉండేది కాదు అని కూడా అందరూ చెప్పారు. అలాగే ఈ సినిమా విజయంలో ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తుల్లో ఆర్టిస్టులను ప్రధానంగా చెప్పుకోవాలి. ఎస్వి రంగారావు గారు అంటే కృష్ణ గారి కుటుంబంలో పెద్దన్నగా ఆయన అద్భుతమైనటువంటి నటనను పోషించారు. అలాగే గుమ్మడి ప్రభాకర్ రెడ్డి, కృష్ణ, బి సరోజాదేవి, దేవిక, ఇక రాణి మాలినీదేవి పాత్ర గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. అలాగే విజయ నిర్మల, కృష్ణ విజయ నిర్మల జంట సూపర్ హిట్ పేరు అని పండంటి కాపురం సినిమా మరోసారి నిరూపించింది. అలానే ఈ సినిమాలో విజయ నిర్మల కొడుకు నరేష్ బాలనటుడిగా నటిస్తే జయసుధ, ఆవిడ అసలు పేరు సుజాత, ఆ పేరుతోనే ఈ సినిమాలో రాణి మాలినీదేవి కూతురు పాత్రను పోషించింది. ఈ ఆర్టిస్టుల సంగతి ఇలా ఉంటే టెక్నీషియన్స్ విఎస్ఆర్ స్వామి గారి ఫోటోగ్రఫీ అత్యద్భుతం. అలాగే మ్యూజిక్, ఈరోజు కూడా అన్నదమ్ముల అనుబంధం అనగానే పండంటి కాపురంలోని పాటను ప్లే చేసుకునే పరిస్థితి ఉంది. ఎస్పి కోదండపాణి గారు అత్యద్భుతమైనటువంటి సంగీతాన్ని ఈ సినిమాకు అందించారు. ఈ సినిమాలో ఇదిగో దేవుడు చేసిన బొమ్మ అనే పాటలో కనిపిస్తారు కూడా. యాక్చువల్గా ఆ పాటని పి సుశీల ఆయన కలిసి పాడారు. తెర మీద కూడా ఆయన ఈ సినిమాలో ఈ పాటలో అభినయించారు. అలా ఇటు నటీనటులు, అటు సాంకేతిక నిపుణులు, వీళ్ళందరి మేలు కలయికలో రూపుదిద్దుకున్నటువంటి Pandanti Kapuram cinema super duper hit అయింది. కృష్ణకి ఆ సంవత్సరం బ్లాక్ బస్టర్ని అందించింది. యాక్చువల్గా బ్లాక్ బస్టర్ అంటే నా ఉద్దేశం ఏంటంటే ఆ సంవత్సరంలో విడుదలైన చిత్రాలలో అత్యధిక కలెక్షన్లు సాధించడం లేదా అత్యధిక శతదినోత్సవ కేంద్రాల్లో ప్రదర్శించబడ్డం అని అనుకుంటే కనుక ఆ సంవత్సరం పండంటి కాపురమే సూపర్ డూపర్ హిట్ మూవీ. ఇరవై ఒక్క కేంద్రాలు, ఇందాక చెప్పినట్టుగా ఇరవై ఒక్క కేంద్రాలలో శతదినోత్సవాన్ని జరుపుకుంది. అలాగే కృష్ణ కెరియర్లో వరుసగా మూడు సూపర్ హిట్స్ అంటే మూడు బ్లాక్ బస్టర్స్కి కూడా ఈ సినిమా పునాది వేసింది. ఎందుకంటే ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే విజయవాడలో శతదినోత్సవ వేడుకలు జరుపుకున్నప్పుడు కృష్ణకి రామారావు గారు హామీ ఇచ్చారు. ఆయన ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కృష్ణ ఏదైనా మంచి స్క్రిప్ట్ తీసుకొని నీ బ్యానర్లో నేను సినిమా చేస్తాను అని. అలాగే దేవుడు చేసిన మనుషులు స్క్రిప్ట్ని రామారావు చెప్పినప్పుడు ఆయన ఇచ్చిన మాట ప్రకారం అందులో నటించారు. ఆ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మరో సినిమా కృష్ణ గారు నటించింది Alluri Sitaramaraju, super duper hit అయ్యి ఆ ఏడాదికి బ్లాక్ బస్టర్గా నిలిచింది. అలా వరుసగా మూడు సంవత్సరాలు కృష్ణ కెరియర్లో బ్లాక్ బస్టర్స్ని ఇవ్వడానికి పండంటి కాపురం సినిమా అనేది పునాది వేసిందని చెప్పుకోవచ్చు.